తప్పుడు ప్రచారాలు ఈ మధ్యన సోషల్ మీడియాలో మనకి ఇవి బాగా ఎక్కువైపోయినాయి. తప్పుడు ప్రచారాలు ఎక్కువైపోయినాయి. వాళ్ళు ఏదో ఒక విషయాన్ని భావన చేస్తారు. ఈ విషయాన్ని అది అబద్ధం అనే సంగతి వాళ్ళకి తెలుసు. వాట్సాప్లో పెట్టేస్తున్నారు లేదా నెట్లో పెట్టేస్తున్నారు. అది అందరికీ చేరిపోతుంది. అది నిజమో అబద్ధమో మనకు తెలియదు. మనం దాన్ని గుడ్డిగా నమ్మేస్తున్నాం. ఇటువంటి తప్పుడు ప్రచారాలు ఎప్పుడూ కూడా చేయవద్దు. అది సంఘానికి, దేశానికి హాని చేకూరుస్తుంది తప్పించి ఏ రకంగానూ కూడా మంచి అనేది చేయదు. మనకి ఏదైనా ఒక సాధన ఉన్నప్పుడు దాన్ని మంచికే ఉపయోగించుకోవాలి, అంతేగాని ఇతరులకు చెడు చేయటం కోసం మాత్రం ఈ సాధనాన్ని వాడుకోకూడదు. మనకి ఒక చాకు తయారు చేశారు. దేనికి చాకు? ఇంట్లో కూరలు కోసుకోవడానికి లేదా కాగితాలు కత్తిరించుకోవడానికి, ఇలాంటి వాటి కోసం ఈ చాకును తయారు చేశారు. దానికోసమే వాడుకోవాలి, అంతేగాని ఆ చాకుతో ఎదుటి వ్యక్తిని పొడి చంపేయాలి అనేటటువంటి ఆలోచన అనేది మనం చేయకూడదు. అసలు అటువంటి పని చేయకూడదు. ఇప్పుడు మీరు ఈ సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం ఇస్తున్నారు అంటే అవతల వ్యక్తికి స్లోగా పాయిజం ఇస్తున్నట్టు లెక్క. కాబట్టి ఇతరులకి విషాన్ని పంపించడం అనేది పూర్తిగా మానేయండి. అటువంటి పనులు చేయకండి. ఈ తప్పుడు ప్రచారాలు అంటే ఇక్కడ ఇంకో రకంగా కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి యూట్యూబ్లో కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఆ వీడియోకి వాళ్ళు ఏదో ఒక హెడ్డింగ్ పెడతారు. ఆ ఉన్నటువంటి హెడ్డింగ్కి లోపల ఉండేటటువంటి విషయానికి ఏ రకమైన పొంతన ఉండదు. అసలు దానికి దీనికి సంబంధమే ఉండదు. కానీ వాళ్ళు పెడతారు. ఎందుకు అంటే ఆ హెడ్డింగ్ ఉంటేనే దీన్ని ఎక్కువ మంది చూస్తారు అనేది వాళ్ళ యొక్క నమ్మకం. అది నిజమే కావచ్చు, కానీ మీరు అలాంటి పని చేయకూడదు. అది ప్రేక్షకులందరినీ కూడా తప్పుడు దోవ పట్టించడమే అవుతుంది తప్పించి మంచి పద్ధతి కాదు. ఎప్పుడూ కూడా మీరు సరి అయినటువంటి విషయాలు, నిజమైనటువంటి విషయాలే 10 మందికి చేర్చండి. వార్తలు ఎప్పుడు కూడా తప్పుడు వార్తలు రాయవద్దు. తప్పుడు వార్తలు కనుక రాసినట్లయితే మీరు సమాజాన్ని పక్కదారి పట్టించిన వాళ్ళు అవుతారు. కాబట్టి అటువంటి పని చేయొద్దు. మీడియాలో తప్పుడు సందేశాలు ఇవ్వద్దు. ఇలా తప్పుడు హెడ్డింగ్లు పెట్టి జనాన్ని దారి మళ్లించడానికి ప్రయత్నం చేయవద్దు.